అందరికీ హాయ్ అండి. మార్నింగ్ నైన్ థర్టీ అవుతుంది. ఇంకా టైంలో కొద్ది వర్షం పడుతుంది. Sweety చూసారా, అది వాకింగ్కి బయట వెళ్ళడానికి అవ్వలేదు, అందుకు నేను పైకి తీసుకువెళ్తానంటే వచ్చింది. కాకపోతే దానికి చినుకులు పడుతున్నాయి కదండి, ఒకటి చిరాకు దానికి వర్షం పడినా. కాకపోతే ఇంకా దానికి అర్జెంట్, <laughs> అందుకు నేను పైకి ఎక్కుతుంది. కాకపోతే ఇక్కడ ఆగిపోయింది చూసారా, ఎందుకు అనుకుంటున్నారా, ఇంకెక్కదు. అక్కడ పైన డాబా మొత్తం డాబా మీద వాటర్ అది వచ్చేస్తుంది. అదిగోండి చూడండి, అది కింద నుంచే చూసింది. ఆ వాటర్ వల్ల అది పైకి రావడానికి ఇష్టం లేక ఇంక అక్కడే ఉండిపోయింది. అందులో తడిగా ఉంటే అస్సలు రాదేయండి. ఇంకా ఇంత వాటర్ పక్కనే వాటర్ వెళ్ళేది ఉంటుంది కదండి, అందులో కొంచెం ఆకులే వడ్డు ఉండిపోయినాయి, దానివల్ల వెళ్ళలేదు. వాటర్ అంతా అలా నిండిపోయింది. అది చూసారా, మళ్ళీ కిందకి వెళ్ళిపోయింది. ఇంక నేను పైన ఇక్కడ ఆకులు ఇవి పక్క తీసి అండ్ వాటర్ వెళ్ళే వరకు నుంచుందాము కదా అని ఇక్కడ ఉన్నాను. ఇంకా ప ఎదుర్కొంటున్న స్టేడియంలో కూడా చూసారా, అక్కడ కూడా కాలువ ఏదో తీసినట్టున్నారు. అదే అండి డ్రైనేజ్ అయ్యో కట్టడానికేమో. ఇంకా అదంతా వాటర్ అంతా కూడా అక్కడ నిండిపోయింది వర్షం వల్ల. ఇంకా మాకైతే ఇంకా చెప్పక్కర్లేదు ఆకుల వల్ల. ఇదిగోండి ఎలాగైపోయింది, నాచి పెట్టేసింది. అందులో నేను పైన ఒకటి శుభ్రం చేయట్లేదు కదా, నాకు వేలు బాగోలేని కాడి నుంచి ఇంకా వేలు ఎప్పుడు తగ్గుతుందా, మళ్ళీ పైకి వచ్చి నేను మొత్తం ఇదంతా ఎప్పుడు క్లీన్ చేస్తానా అని ఉంది. చెయ్యాలండి తొందరగా తగ్గిపోతే ఇంట్లో వరకు మళ్ళీ పైన పైన కూడా ఎలా పడితే అలా ఉంది, అదంతా క్లీన్ చేయాలి నీట్గాను. ఇంకా మళ్ళీ కిందకు వచ్చేస్తున్నాను. Sweety లోపలికి వెళ్ళిపోయింది కదా. ఇక్కడ ఇక్కడ మొక్కలకి చూడండి, వైట్ పూలు బాబావారికి పూజ కూడా చేయట్లేదు చేయి వల్ల. ఇంకా పువ్వులు చెట్లకైతే పువ్వులు అలాగే ఉండిపోతున్నాయి. ఇంక నేను అవి చూసి అయ్యో బాబావారికి కూడా పెట్టట్లేదు అని అనుకొని కొంచెం ఫీల్ అవుతాను, వచ్చి కిందకు వస్తున్నాను. కానీ మనకి ఏదన్నా ప్రాబ్లం వస్తుంది చాలా బాధ అండి, ఏ పని చేయటానికి ఉండదు కూడాను. ఇదిగోండి మా Sweety చూసారా కిందకు వచ్చేసింది. ఇంకా తను వచ్చి దాన్ని బయట తీసుకెళ్ళి వచ్చి నాకు కొంచెం కాఫీ పెట్టి ఇచ్చారు. ఇంక ఇక్కడ ఇది చూసారా టేబుల్ కింద ఆడుతుంది. ఇంకా దాని ఇష్టమండి. అందులో కొంచెం వర్షం పడ్డదంటే ఇంట్లో ఆడుతుంది, బయటికి మాత్రం అస్సలు వెళ్ళడానికి ఇష్టపడదు. అందుకే పైకి వచ్చింది, బయటికి వెళ్ళాక పైన చూస్తే వర్షం ఒకటి బాగా పడ్డది కదా, అదండి కొంచెం వాటర్ అది ఉండిపోయింది వెళ్ళక. ఇంకా ఆడ ఆడుతుంది కదా. మధ్యాహ్నం రెండు అయింది అప్పుడు వచ్చారన్నమాట. వచ్చి కర్రీ చేస్తున్నారు, చికెన్ టమాటా కర్రీ. తన వంట మాట అండి, నాకు వేలు బాగోలేని కాడి నుంచి తనే చేస్తున్నారు. రెండు సార్లు చెప్పాను అంతేనండి ఇలా చేయాలని. ఇంకా తర్వాత నుంచి తనే చేసేస్తున్నారు, ఇంకా అడగకుండా తనే వండేస్తున్నారు. బాగుంది. ఫస్ట్ సారి కొంచెం ఇదిగా ఉన్నా ఇంకా తర్వాత నుంచి చాలా బాగా చేస్తున్నారు కూర చేయటం కూడా. ఇంకా మా Sweety చూడండి, ఇక్కడ ఆవిడ గారు అటు ఇటు చూస్తుందన్నమాట, ఆలోచిస్తుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చి లోపలికి వచ్చి మళ్ళీ పడుకుంది. అందులో తను కొంచెం పని చేస్తున్నారు కదా, ఇంకా వంటది అయిపోయింది, కూర కూడా అయిపోయింది, ఇంకా అన్నం పెట్టేస్తున్నారు. ఇంకా Sweety కూడా పెట్టేస్తే పాపం దానికి ఆకలేస్తుంది.
ఇంకా తనకైతే పాపం నాకు వేలు బాగాలేని కొంచెం పని ఎక్కువైపోయింది. నేను బయట చూసుకొని రావడం, మళ్ళీ ఇంట్లో వచ్చి చేయటం. ఇంకా మేము భోంచేస్తాం, sweety కూడా తినేస్తుంది. అలాగే వీడియో చూసి కొంచెం లైక్ ఇచ్చండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈవినింగ్ అయిపోయింది. ఇంక ఈవినింగ్ టైంలో మళ్ళీ కొంచెం కాఫీ పెట్టిస్తారు, తను కూడా తాగేసి వెళ్ళిపో వెళ్ళారు. ఇంకా sweety చూడండి, అది పడుకొని ఆలోచిస్తుంది. ఇంకా నేను కూడాను ఇంకా బట్టలు అవి మంచం మీద ఉండిపోని, మొన్న వాష్ చేసినవి ముందు రోజు రాత్రివి ఇంకా ఆరిపోతే బాగానే తీసుకొస్తారులేండి, లేకపోతే వర్షంలో బాగా తడిచిపోను. నేను తీసుకొచ్చి లోపల వేసారు నైట్ పన్నెండు గంటలకి. ఇంకా తర్వాత వర్షం స్టార్ట్ అయిపోయింది. పోను బాగానే తీసుకొస్తారు అనుకున్నాను. ఇంకా బట్టలు అలాగే వదిలేసాను మంచం మీద. ఇంక ఇప్పుడు మడతలు పెడుతున్నాను. ఎందుకు అనుకుంటున్నారా, లక్ష్మి గారు వస్తానని ఫోన్ చేశారు. ఇంకా మరి లక్ష్మి గారు వచ్చినప్పుడు కూడా బట్టలు అవన్నీ కొంచెం ఇల్లు అది ఇలా ఎలా పడితే ఎలా ఉంటే బాగోదు కదా ఎవరన్నా వస్తే. ఇంకా అందుకు నేను బట్టలు కొంచెం అలాగే మడతలు పెడుతున్నాను. కొంచెం వేలు పెయిన్ వస్తుంది, ఇంకా తప్పదు కదా. ఈ డ్రెస్ అయితే మాత్రం లక్ష్మి కుట్టింది కదండి, ఎల్లో కలర్, తన దగ్గర క్లాత్ అది. నేను చూస్తే నాకు కావాలంటే పాపం ఇచ్చేసింది, అదే కుట్టిమంటే కుట్టేసింది. కానీ చాలా బాగా కుట్టింది. నాకు ఆ డ్రెస్ అంటే చాలా ఇష్టం కూడా, ఎందుకో కానీ ఆ డ్రెస్ అన్ని డ్రెస్సుల మీద కొంచెం ఇష్టపడతాను. ఈ డ్రెస్ మాత్రం చాలా నచ్చింది కూడానండి. ఎల్లో గ్రీన్ బాగుంది కదా కాంబినేషన్ కూడా, అందులో వేసుకుంటే కూడా చాలా బాగుంది డ్రెస్సు. ఇంకా తర్వాత ఐరన్ చేసుకోవాలండి. ఇంక ఇప్పుడు చేయటానికి అవ్వదు కదా నాకు, కొంచెం వేలది బాగా తగ్గాలి. ఇంట్లో పనంతా కొంచెం దొలపాలి, ఎక్కడ పడితే ఎలా పడితే అలా ఉంటుందండి ఇల్లు కూడా. కొంచెం అంతా క్లీన్ చేసి ఆ క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ బట్టలు కొంచెం ఐరన్ చేసుకోవాలి డ్రెస్సులు అవిని. ఇంకా నా వేలు కూడా ఎప్పుడు తగ్గుతుందని చూస్తున్నాను. పర్లేదులేండి, ఇంతకుముందు అయితే మరీ చాలా విపరీతమైన పెయిన్ వచ్చేసేది, ఇప్పుడైతే లేదు, బాగానే ఉంది. కాకపోతే అదంతా మొత్తం తీసేసారు కదా, అదంతా కొంచెం ఇదే అయ్యేసరికి బాగా తగ్గేసరికి కొంచెం టైం పడుతుంది. అదేలేండి వన్ వీక్ పడుతుంది అని చెప్పారు. పర్లేదులేండి, వన్ వీక్లో తగ్గుతుందంటే అంతకన్నా ఏం కావాలి. కాకపోతే కొంచెం తను ఇబ్బంది పడుతున్నారన్నమాట చేయటానికి. అక్కడ ఇక్కడ చూసుకోవాలంటే కష్టం కదా, షాప్ దగ్గర ఇక్కడను. ఇంకా అలాగే నేను కొంచెం ఈ పనులు అయితే నేనే చేసేద్దాం కదా అని చూస్తున్నాను. ఇంక ఉన్న మట్టికి వీలైనంత మట్టికి నేనే చేద్దాం అనుకున్నానులేండి. ఇంకా లేకపోతేనా తనకి పని ఎక్కువైపోతుంది. అందులో బట్టలు కూడా కొంచెం మడత పెట్టడం రాదు. ఇంకా నేనే ఏదో రకం మడత పెట్టడం, లేకపోతే ఎక్కువైపోతాయి. మొన్న కూడా అలాగే చాలా ఉన్నాయి చూసారా, మళ్ళీ అవన్నీ అలాగే మడతలు పెట్టి లోపల పెట్టుకున్నాను. ఇంక మళ్ళీ రెండోసారి ఇంకా మళ్ళీ ఉన్నాయండి వాషింగ్ మిషన్లో వెయ్యాలి. ఇంకా బెడ్షీట్లు అవి ఉన్నాయి, ఇంకా అవి కూడా రెండు రోజులకి వేద్దాం కదా, మళ్ళీ నైటీలు వస్తాయి కదా కొంచెం, ఇంకా అప్పుడు అవి ఇవి కలిపేసి వేసేద్దాం కదా అని ఇంకా నేను మళ్ళీ వేయలేదు. ఇవి అయితే మాత్రం వా చేతితో వాష్ చేసిన వేలండి డ్రెస్సులు అవి కదా, ఇంకా మిషన్లో అయితే వేయను, కొద్దిగా మంచిగా ఉన్నాయి, లేకపోతే పాడైపోతే కలర్ కట్ట పో పోతాయేమో నాకు కొంచెం భయం అన్నమాట. అందువల్ల నేను మెషిన్లో వేయకుండా చేత్తో వాష్ చేస్తాను. ముందు రోజు అలా చేసినవండి అవి, ఎడం చేత్తో చేశాను. కానీ చాలా కష్టమైంది అలా వాష్ చేసి జాడించేసరికి. కానీ తప్పదు కదా, తనకైతే అవి చేయాలన్నా చాలా కష్టం, మామూలు కష్టం కాదు. ఒకరోజు అలాగే వాష్ చేస్తే టూ అవర్స్ పడ్డదండి నాలుగు జతల బట్టలకి. అందుకే ఇవి ఇన్ని ఉన్నప్పుడు కూడా ఇంకా ఎన్ని గంటలు పడుతుందని ఇంకా నేనే నెమ్మదిగా అలా వాష్ చేసేసి జాడించి అక్కడ పెట్టేస్తే ఇంకా తను పట్టుకెళ్ళి ఆరివేశారు. ఇంకా తర్వాత ఆరిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చేసారులేండి. ఇంకా నేను అవే మడత పెడుతున్నాను. ఇలాగ మళ్ళీ లక్ష్మి గారు ఫోన్ చేశారు, వస్తున్నాం మీరు ఏం చేస్తున్నారేండి అని. సర్లే రండి అని మాట్లాడతాను. ఇంకా అలాగే బట్టలు అవన్నీ మడతలు పెట్టేస్తున్నాను. అందులో లక్ష్మి గారు చేసినా కొంచెం టైం ఎక్కువ మాట్లాడతామండి, లక్ష్మి గారు కానీ లక్ష్మి కానీ. ఇంకా తెలిసిన వాళ్ళు అయితే ఇంకా ఎక్కువ వీళ్ళతోనే కొంచెం ఎక్కువ టైం మాట్లాడేది. ఇంకా వాళ్ళు కూడా అలాగే మాట్లాడతారు కూడాను. ఇంకా లక్ష్మి అయితే రోజు మాట్లాడుకుంటూ ఉంటాం, లక్ష్మి గారు లక్ష్మి నేను. ఇంకా అలవాటైపోయింది అలాగా. ఈ బట్టలన్నీ మడతలు పెట్టేసి మళ్ళీ బీరువాలు పెట్టేసాను అనుకోండి, మళ్ళీ కొంచెం ఒక రెండు రోజుల వరకు అంత ఇబ్బంది ఉండదు. నా హెయిర్ అయితే చాలా ఊడిపోయింది చూసారా, సన్నగా అయిపోయింది. ఈ హెల్త్ బాగోలేని కాడి నుంచి, వేలు కొంచెం డ్యామేజ్ అయిన కాడి నుంచి తల అయితే చాలా ఊడిపోయిందిలేండి, చాలా మట్టుకి, మామూలుగా కూడా కాదు. ఇంకా ఏం చేస్తాను, మళ్ళీ ఆయిల్ అది బాగా రాయాలి. ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను కదండి, అవి పడక హెయిర్ బాగా ఊడిపోయింది. కాకపోతే చాలా బాధ అనిపించింది అది చూసినప్పుడల్లాను. ఇంకా తప్పదు కదా, చూసి బాధపడడం తప్ప ఇంకేమీ లేదు చేయటం. ఇంకా బట్టలు అవన్నీ తనతో మాట్లాడుతానే ఇంకా బట్టలు అవన్నీ సర్దేస్తున్నాను. ఇంకా లక్ష్మి గారితో అంటున్నాను బట్టలే మడతలు పెడుతున్నానండి అనేసి ఇంకా అలా మాట్లాడుతూ వస్తున్నారు అన్నమాట బండి మీద. సాయిని లక్ష్మి గారు వస్తున్నారు. ఇంకా వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత కొంచెం రైస్ కడిగి పెట్టాలండి, కొద్దిగా కూర ఉంది మధ్యాహ్నం ఉంది, కొద్దిగా రైస్ కడిగి పెట్టేస్తే ఇంకా అయిపోతుంది. ఇంకెలా నైట్ ఈవినింగ్ టైంలోనే చేసుకుంటానండి నేను, కొంచెం బట్టలే మడతలు పెట్టుకోవడం, మళ్ళీ బీరువాలో సర్దుకోవడం అవి. డే టైం అయితే ఇంకేదో ఒకటి పని ఉంటుంది కదా. ఈ మధ్యన అయితే ఇంక పూర్తిగా ఖాళీ అనుకోండి, పని ఏం చెయ్యట్లేదు. ఇంకా తనే పాపం మొత్తం చూసుకుంటున్నారు నాకు బాగోలేని కాడి నుంచి. ఇంకా నేను చూస్తూ ఉండలేక ఇదిగోండి ఇలా చిన్న చిన్నవి చేస్తే వేలేమో కొంచెం బాగా పెయిన్ వస్తుందన్నమాట నాకు. ఇంకా అలాగని ఎంత ఎన్ని రోజులని ఖాళీగా కూర్చుంటాను, ఏమి చేయలే చేయకుండా చేయకుండా ఉండాలన్నా కొద్ది కష్టం అనిపిస్తుంది. ఇంకా అయినా తప్పదు కదా. ఇంకా ఈ బీరువాలో పెట్టవలసిన బట్టలు కూడా అందులో పెట్టేస్తున్నానండి, లేకపోతే అవి కూడా డస్ట్ పెట్టేస్తాయి బయట. తర్వాత పెడదాం అనుకున్నాను కానీ ఐరన్ చేశాక ఇంకా అలా ఉంచాలనిపించలేదు. సరే ఐరన్ చేసేటప్పుడు అదేదో తీసి అప్పుడే చేద్దాం కదా అని ఇంక మళ్ళీ అవన్నీ లోపల పెట్టేస్తున్నాను. ఇంక ఈ లోపల లక్ష్మి గారు కూడా దగ్గరికి వస్తామని చెప్పారు. ఇంకా గబగబ గదులు కూడా తుడిచేసి ఉంటే ఇంకా లక్ష్మి గారు వస్తారు కదా. ఈ లోపు మా sweety ఒకటి కట్టాలండి దాన్ని, ఎందుకంటే సాయి వస్తున్నాడు కదా, ఇద్దరికి పడదన్నమాట. ఫస్ట్లో బాగానే ఉండేవారు. దాన్ని సాయి ఏదో అన్నాడు ఒకసారి, అందుకే అప్పటి నుంచి వాళ్ళిద్దరికి పడదండి. ఇంకా అందుకే దానికి కూడా కట్టేసి అదేండి, ఇంకా దా అక్కడ కిటికీ ఉంది కదండి, ఇంకా కిటికీ దగ్గర కట్టేసాను అనుకోండి, ఇంకా అక్కడే ఉంటుంది. కాకపోతే ఇద్దరు కాసేపు వాదన ఆడుకుంటారన్నమాట, సాయిని sweety ఇద్దరు కలిసి. ఇంకా సాయి వెళ్ళే వరకు అలా కూర్చొనే చూస్తూ ఉంటుంది. సాయిని ఏం చేస్తున్నాడా ఏం తెస్తున్నాడా అని చూస్తూనే ఉంటుందండి. మా sweety అంత జాగ్రత్తగా చూస్తుంది అన్నమాట అండి ఏదైనా సరే. మర్చిపోయాను, చిన్న బల్లి పేల బల్లి కనిపించిందండి, దాన్ని మాత్రం చంపేసి పక్కన పెట్టి కూర్చున్నదండి. మీకు అది వీడియో తీద్దాం అనుకున్నాను కానీ చూ మర్చిపోయాను, అప్పుడు ఐడియా రాలేదు. తర్వాత గుర్తొచ్చింది, అయ్యో చూపించాల్సింది కదా అనిపించింది. కానీ తినడం మాత్రం ఉండదులేండి, అక్కడ అది చనిపోయే వరకు అలా ఉంచుతుంది, పక్కన పెట్టి నేను చూసే వరకు దాని కాళ్ళ దగ్గర పెట్టుకుంటుంది అన్నమాట. నేను చూస్తే అప్పుడు తెస్తుంది. ఇదిగోండి ఇక్కడ పడుకొని చూసారా, ఇంకా కొంచెం స్టవ్ దగ్గర కూడా క్లీన్ చేస్తున్నానండి, మరీ చిరాకుగా ఉంది. ఈ గిన్నెలన్నీ ఒక దాంట్లో వేసాను అనుకోండి, ఇంకొకటి కొద్దిగా కర్రీ ఉందన్నాను కదా, ఇంకా కొద్దిగా రైస్ పెట్టేస్తే సరి సరిపోతుంది. ఇంకా వాళ్ళు వచ్చేసారు, లక్ష్మి గారును సాయి వచ్చారు. ఇంకా వచ్చారని సాయి రసుకులు వేస్తున్నాడండి, దానికి రసుకులు ఇష్టం కదా. ఇంకా అవి బాక్స్ అడిగాడు, రసుకుల బాక్స్ తీసి దానికి వేస్తున్నాడు. అది చూసారా ఎలా చూస్తుందో, ఎక్కడ బాక్స్లో తను తినేస్తాడా అని ఇంకా అలా చూస్తుంది. తను అరవకుండా ఉంటుందని రసుకులు వేస్తున్నాడండి, లేకపోతే అరుస్తూ ఉంది సాయిని చూసి. ఆ రసుకులు వేస్తే కొంచెం అరవడం మానేస్తుంది కదా తినడంలో పడి, అందుకని అలా వేస్తున్నాడు అనమాట. ఇద్దరికి పడదండి. చక్క ఫస్ట్లో బాగానే ఉండేది, ప్రియాతో కూడా బాగానే ఉండేదండి. అది కూడా కొంచెం ఈ మధ్యన భయపడుతుంది దాని దగ్గరికి వెళ్ళడానికి. అది చూసారా ఎలా చూస్తుందో, ఏం మాట్లాడుకున్న అన్నీ వింటదండి. అదిగోండి చెవులు చూసారా ఎలా వింటుందో, మళ్ళీ చూస్తుంది ఎదరకు వచ్చి. భలే ఉంటుందండి సాయి వచ్చినప్పుడల్లా వాళ్ళిద్దరితో నేను చూస్తూ మేము తెగ నవ్వుకుంటాం, లక్ష్మి గారు నేను అది చేసే పనులకి. కాలుతో మళ్ళీ కాలుతో అందట్లేదని కాలుతో తీసుకుంటుంది అండి, ఎలాగైనా తీసేసుకుంటుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఎవరైనా చేసుకోకపోతే మాత్రం మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను ఎప్పుడు. మా స్వీట్ అయితే రసగులు తినడం కూడా అయిపోయింది. లక్ష్మి గారు అదే అంటున్నారు, స్వీట్ చాలా పాడైపోయిందండి మధ్యని, కొంచెం మన లేదులే బెంగెట్టుకొని ఉంటుంది. అదే తను బాగానే పెడుతున్నారు అని చెప్తున్నాను కదండి, బాగానే పెడుతున్నారు, బాగానే చూస్తున్నారు. అయినా సరే కొంచెం అది కొంచెం తగ్గింది బాగాను. మళ్ళీ నాకు వేలు తగ్గింది అనుకోండి, కొంచెం నేను చూసుకుంటా దానికి. అందులో తినిపించడం కూడా అలవాటు కదండి దానికి, అది తినిపించక దానికి అదే తింటుంది. ఇంకోటి లక్ష్మి గారు సాయి టీవీ చూస్తున్నారు అన్నమాట, సీరియల్ పెట్టాను, తినే త్రీ నైన్ వస్తుంది, అది చూస్తున్నారు. ఇంకా సా లక్ష్మి గారు అయితే చేయి పట్టుకుంటున్నారు, ఎందుకనుకుంటున్నారా మా ఇంటికి తీసుకెళ్ళిపోతాను రమ్మని. ఇలా సమోసాలు అక్కడ ఉన్నాయి కదండి, స్వీట్ అవి తినేస్తాడేమో అని స్వీట్ అది కూడా చూడండి ఒక పక్కన అరుస్తుంది. లక్ష్మి గారేమో నా చేయి పట్టుకొని నేను తీసుకెళ్ళిపోతాను మా ఇంటికి అని అంటే సైలెంట్గా ఊరుకుంటుంది. సాయి పట్టుకుంటే మాత్రం ఊరుకుంటలేదు, అరుస్తుంది అండి. అదే చూసి నవ్వుకుంటున్నారు అనమాట. అదిగోండి ఎలా కూర్చొని చూస్తుందో, వాళ్ళు ఏం చేస్తున్నారు సాయి మీద ఉంటుందండి దాని దిష్టి అంతా తను వెళ్ళే వరకును.
మంచి ఇంట్రెస్ట్గా చూస్తుంది, అస్సలు పడుకోదండి. పడుకోకుండాను అలా కూర్చొని రెండు చెవులు పెట్టుకొని వింటది ఏం మాట్లాడుతున్నారా ఏంటా అని. ఎక్కువ దానికోసం మాట్లాడుకుంటాం మాట అండి. చిన్నప్పటి నుంచి అది చేసే పనులన్నీ ప్రియాతోని అయ్యే మాట్లాడుకుంటూ ఉంటామేమో, ఇంకా అవన్నీ వింటుందన్నమాట అది. ఇంకా తను వెళ్ళిపోయారు లక్ష్మి గారు వాళ్ళు. ఇంక వెళ్ళిపోయిన తర్వాత కొంచెం రైస్ కడిగి పెట్టాలన్నాను కదండి, కడిగి పెట్టేసాను. ఇంకా అదే నెమ్మదిగా తను వచ్చేసరికి అవుతుంది. ఈలోపు కుమారి గారు కూడా వచ్చి వెళ్ళిపోయారండి. కుమారి గారు రామకృష్ణ గారు ఇద్దరు వచ్చారు చూడడానికి. అదే మర్చిపోయాను, లక్ష్మి గారు ఎందుకు వచ్చారా అని చెప్పలేదు కదా. లక్ష్మి గారు నన్ను చూడడానికని వచ్చారు, వేలికి దెబ్బ తగిలింది కదా అని. మొన్న వచ్చారు, మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చారు. కుమారి గారు వాళ్ళు కూడా వచ్చి వెళ్ళిపోయారు. ఇలా వెళ్ళిన వెంటనే ఈయన వచ్చారండి. ఇంక మా sweety చూసారా రాగానే ఎలా కలబడిపోతుంది అండి. ఇంకా దానికి చెప్పలేనంత ఆనందం మాట అండి. తను వస్తే ఈ మధ్యన అయితే మాత్రం ఎప్పుడు వస్తారా అని చూస్తుంది. ఎందుకు అనుకుంటున్నారు, భోజనం పెట్టడం కోసమని, తినడం కోసమని పెడతారని. ఇంకా నన్ను అయితే ఏం అడగట్లేదు పాపం. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు కదా అని ఇప్పేసాను, లేకపోతే కట్టేసి ఉంచిద్దాన్ని. ఇంకా ఎవరో లేకపోతే మాత్రం ఇంట్లోనే తిరుగుతుందిలేండి. దానికి ఇంట్లో తిరగడం అంటేనే ఇష్టం, కడత ఒప్పుకోదు. ఎవరన్నా వస్తే మాత్రమే కడతాను దాన్ని. ఇంకా వెళ్ళిపోయారు కదా కుమారి గారు రామకృష్ణ గారు, వాళ్ళు కూడా ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉండి అప్పుడు వెళ్ళారండి. వాళ్ళు వెళ్ళేసరికి పదకొండు అయిపోయింది. ఆ పదకొండు గంటలకి ఈయన వచ్చారు. ఇంకా చూసారా సెకండ్ ఇచ్చేసి ముద్దులు ఎట్టేస్తుంది ఆయనకి. ఆయన కాలు కడుక్కుంటాకు వెళ్ళారని తను ఇంకా మళ్ళీ లోపలికి వస్తుంది. లోపలికి వచ్చి మళ్ళీ కాసేపు ఆడుతుంది అండి. ఆడిన తర్వాత అప్పుడు ఇంట్లో భో అంగంటే తన గిన్నెలు కూడా కడిగేస్తున్నారు. రాగానే కొంచెం గిన్నెలే కడిగి మళ్ళీ అవి టబ్లో పెట్టేసి ఇంకా భోజనం పెట్టేశారు. sweety కూడా తినేసింది, మేము తినేసాం, అది కూడా తినేస్తుంది. కానీ పాపం చాలా గిన్నెలు కడిగారండి, ఎక్కువ ఉన్నాయి కదా అంగండి. అవన్నీ కడిగి టబ్లో పెట్టి పక్కన పెట్టారు. ఇంకా నాకు కొంచెం పని ఉందండి, అదే అండి నా వేలికి డ్రెస్సింగ్ చేయాలి కదా. ఇంకా అది చేయటం కోసం sweety చూసారా ఎలా పడుకుందో. ఇంకా ఇంకా వేలికి డ్రెస్సింగ్ చేస్తున్నారండి. చూడండి నాకు వేలికి చాలా డ్యామేజ్ అయిపోయిందండి. అందుకే చెప్తున్నాను, ఎవరు కూడాను చేప జోలికి వెళ్ళొద్దు. తినకపోయినా పర్వాలేదు కానీ చేప చేయటం రాకపోతే మాత్రం అస్సలు చేయకండి, ట్రై చేయొద్దు కూడాను. ఎందుకంటే అది గబుక్కుని జారిపోద్ది మనకి గుచ్చుకున్నదంటే. ఇదిగో నాకు అలా రాక ట్రై చేసినందుకే నాకు ఇలా జరిగింది. ఎప్పుడు తను చేయించే పట్టుకొచ్చి ఇవ్వరేండి, కానీ ఎందుకో ఆ రోజు ఎందుకో కాదులేండి వీడియో తీస్తాను కదా అనుకొని తను తీసుకొచ్చారు. తను ఇచ్చి వెళ్ళిపోవడంలోనే నేను ట్రై చేద్దాం కదా చేయడం అనుకుని, నాకు రాదండి చేప చేయడం రాదు, చేయడము రాదు. నేను ఆ చేపలు తినను కూడా, అసలు తినను, ఇష్టం ఉండదు. ఇంకా వా అందుకు ఇంకా సర్లే వా చెయ్యాలి కదా మళ్ళీ పాడైపోతుంది కదా అని చేసినందుకు అది జారి గబుక్కుని ముళ్ళు గుచ్చుకుందండి. ఆ గుచ్చుకున్నందుకు నా వేలంతా ఇన్ఫెక్షన్ అయిపోయి ఇంకా దాని స ఆపరేషన్ అదే సర్జరీ చేసే వరకు వెళ్ళిందన్నమాట. అంత డేంజర్ అయింది చేప ముళ్ళు. ఇప్పుడు చేప అంటేనే భయం వేస్తుంది నాకైతే ఇంకాను. ఇంకా అందుకే చెప్తున్నాను పదిసార్లు నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి, చేప చేయకు చేయడం రాకపోతే మాత్రం చెయ్యొద్దు ఎవరు కూడా. చేసి ఇలా గుచ్చుకొని మళ్ళీ బాధపడే బదులు అది తినకపోయినా మనకు నష్టం లేదు. నేనైతే ఇంకా అదే అనుకున్నానండి.
నా వేలు అయితే నాకు చూస్తేనే భయం వేస్తుంది కూడా, భయం కాదు చిరాకు చిరాకేస్తుంది చెప్పకపోవడం అండి. అసలు చక్కగా ఉన్న వేలు అలా అయ్యేసరికి నేనే చూసుకోలేకపోతున్నాను. ఫస్ట్ రోజు అయితే మాత్రం చాలా ఇదిగా అనిపించింది అండి. అదంతా తోడిసారేమో కండ మొత్తం మా అసలు చూడలేక నా మటుకి నాకే ఎక్కువ కొంచెం కళ్ళు తిరిగి నేనే పడిపోయాను మా ఇంట్లో. పాపం తినకొప్పుకుని ఇంజక్షన్ అది చేసి ఏసీ ఆన్ చేసి అప్పుడు చేశాక కొంచెం ఇదైంది. అప్పటి నుంచి నా వేలు నేనే చూసుకోనండి సరిగ్గాను, ఎందుకంటే మళ్ళీ భయం, మళ్ళీ ఎక్కడ కళ్ళు తిరుగుతాయి. కానీ ఇప్పుడైతే మాత్రం బాగానే ఉందిలేండి. కొంచెం అదంతా గుంటలా ఉన్నదంతా మాంసం అదండి కండ వస్తుందన్నమాట, అంత ఇబ్బంది లేదు. కానీ ఇదిగోండి చూసారా ఎలాగైపోయిందో వేలు, చక్కగా ఉన్న వేలు ఇంకా పర్వాలేదండి. చూస్తుంటే మాట చెప్పాలంటే నయం అనిపించింది. ఇంకా ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. మర్చిపోకండి నేను చెప్పిన విషయం, వస్తేనే చెయ్యండి చేప, లేకపోతే మానేయండి చేయటం. అంతేకాని చేసి ఇలా బాధపడొద్దు ఎవరు కూడాను. ఉంటానండి.